Hi friends, welcome to our channel Swapna cooking style. ఎవరైతే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీ అమూల్యమైన సమయాన్ని నా కోసం కేటాయిస్తూ నా వీడియోస్ చూస్తూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తూ నన్ను ఎంకరేజ్ చేయండి. అలాగే ఇలాంటి ఎన్నో వీడియోస్ నేను చేయాలని నన్ను ముందుకు తీసుకెళ్ళడానికి మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. ఈరోజు వచ్చేసి నేను onion kurma చేయబోతున్నాను. ఇది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ముందుగా ప్రాసెస్ అనేది చూద్దాము. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకున్నాను. దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు వేసుకున్నాను. ఇవి ఫ్రై అయ్యాక ఒక బిర్యానీ ఆకు వేసుకున్నాను, ఒక లవంగం, ఒక ఇలాచి, ఒక చెక్క ముక్క వేసుకున్నాను. ఈ ఫ్రై బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి జస్ట్ ఫ్లేవర్ కోసము ఒక 4-5 పెద్ద పెద్ద ఆనియన్స్ని ఇలా పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసి వేసుకుంటున్నాను. ఆనియన్స్ అనేవి పెద్ద పెద్ద పీసెస్గానే ఉండాలి. ఇప్పుడు ఇవి మనకి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. దీంట్లోకి 1 టీ స్పూన్ షాజీరాని యాడ్ చేశాను. ఇది కూడా జస్ట్ మసాలా ఫ్లేవర్ కోసము. ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడు మనము కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటే ఆనియన్స్ అనేవి త్వరగా ఫ్రై అయిపోతాయి కదా, అందుకే నేను 1 టీ స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేశాను. అంత బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కరివేపాకు యాడ్ చేశాను. ఇదంతా బాగా ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ ఇంకాస్త ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లోకి 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇది పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి 1 టీ స్పూన్ పసుపు యాడ్ చేస్తున్నాను. అంత బాగా మిక్స్ చేసుకొని ఆనియన్స్ని ఇంకాస్త ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అవుతుండగా మనము వేరే మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందాం కుర్మా కోసము. ఇప్పుడు నేను 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పుని ఒక హాఫ్ అన్ అవర్ బిఫోర్ నానబెట్టుకున్నానండి. అది మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ పల్లీలను డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నాను, అవి కూడా వేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ పుట్నాలు కూడా డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నాను, అవి కూడా వేసుకున్నాను.
ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా మనము కొన్ని వాటర్ అనేది యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్ లాగా స్మూత్గా పేస్ట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనము దీన్ని పేస్ట్ చేసుకోవాలి. మరి స్మూత్గా ఉండాలి పేస్ట్ అనేది. చూడండి, ఈ విధంగా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనము వేగుతున్న ఆనియన్స్లోకి ఈ పేస్ట్ని యాడ్ చేసుకొని అంత బాగా కలుపుకోవాలి. ఈ పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. కలుపుతూనే ఉండాలి, లేదంటే అడగంటుతుంది. చూడండి, అంత దగ్గర వచ్చేసింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనము ఇంకాస్త ఆనియన్స్ని ఫ్రై చేసుకొని మనము ముందుగా మిక్సీ పట్టుకున్న గిన్నె ఉంది కదా, దాంట్లో కొంచెం వాటర్ అనేది చేసి వేరే ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఆ వాటర్ని ఇప్పుడు ఈ ఆనియన్ పేస్ట్లోకి ఆనియన్స్లోకి యాడ్ చేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి సరిపడినన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. శనగపప్పు తొందరగా డ్రై అయిపోతుంది, అంటే దగ్గరగా అయిపోతుంది కదా, అందుకని వాటర్ కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోవాలి మనకి కుర్మా కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు. ఇంకొక గ్లాస్ వాటర్ నేను యాడ్ చేశాను. ఇదంతా బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 5 to 8 minutes మనము దీన్ని ఉడకనివ్వాలి. కింద అడగంటకుండా అంత బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక 8 మినిట్స్ తర్వాత చూడండి, మనకి కుర్మా అనేది దగ్గర పడుతుంది కదా. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే కింద అడగంటుతుంది. చూడండి, చిక్కబడింది కదా. ఇంకాస్త ఇది చిక్కబడాలి. కాసేపు ఇలాగే కలుపుతూ ఉందాము. ఇప్పుడు దీంట్లోకి మన స్పైసీనెస్కి సరిపడినంత కారాన్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే 1 టేబుల్ స్పూన్ యాడ్ చేశాను. మీ స్పైసీనెస్ని బట్టి మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 2 to 3 minutes దీన్ని ఉడకనివ్వాలి. 2 మినిట్స్ తర్వాత చూస్తే చూడండి, ఆల్మోస్ట్ మన కుర్మా అనేది దగ్గర పడిపోతుంది. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని దీంట్లోకి 1 టీ స్పూన్ ధనియా పౌడర్, 1 టీ స్పూన్ జీలకర్ర మెంతుల పౌడర్ యాడ్ చేశాను. టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగా వస్తుంది.
ఇదంతా బాగా కలుపుకున్నాం కదా. ఇంకా ఇప్పుడు మనము అప్పుడు సాల్ట్ టేస్ట్కి సరిపడినంత వేసుకోలేదు కదా, ఇప్పుడు ఇంకాస్త సాల్ట్ అనేది యాడ్ చేసుకొని అంత బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చివరిగా కొత్తిమీర యాడ్ చేసుకొని అంత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది దగ్గర పడుతుంది కదా, ఇప్పుడు మూత పెట్టి ఒక 2 మినిట్స్ మగ్గనిద్దాము. 2 మినిట్స్ తర్వాత చూడండి ఆయిల్ అనేది పైకి వస్తుంది కదా. ఇప్పుడు ఏంటంటే మనం కలుపుతూనే ఉండాలి, లేదంటే కింద అడగంటుతుంది. ఒక 2 మినిట్స్ తర్వాత ఇంకా ఆయిల్ అంతా పైకి రిలీజ్ అవుతుంది కదా. చూడండి ఆయిల్ అనేది ఎలా పైకి వచ్చేసిందో. అంటే మన కుర్మా అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోవడానికి రెడీగా ఉంది. ఇంకొక 2 మినిట్స్ ఇలాగే ఉంచిద్దాము. ఇంక ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని మనము దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మన ఆనియన్ కుర్మా రెడీ అయిపోయినట్టే ఫ్రెండ్స్. ఇది సర్వింగ్ బౌల్లోకి తీసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. నిమ్మరసం అనేది ఆప్షనల్ అనండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే వేసుకుంటున్నాను, టేస్ట్ బాగుంటుందని. అంతే, ఇంకా ఎంతో టేస్టీగా ఉండే మన onion kurma రెడీ అయిపోయిందండి. ఇది చపాతీ, పుల్కా, పూరి, రైస్ ఇంకా బిర్యానీ లాంటివిలోకి గ్రేవీగా చాలా బాగుంటుందండి. మీరందరూ కూడా దీన్ని తప్పకుండా ట్రై చేస్తారని నేను అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and please subscribe my channel and support me. Thank you for watching my video.